చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేంటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేంటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము కలుగును గాక. ఈ దినం మనం కుష్టు రోగుల మంచితనం గురించి మాట్లాడుకోబోతున్నాం. బైబిల్ గ్రంథంలో ఒక ప్రాముఖ్యమైన ఇన్సిడెంట్ ఉంది, వాళ్ళ గురించి మాట్లాడదాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము రాజుల రెండవ గ్రంథము ఏడవ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. ఇక్కడ ఈ అధ్యాయములో మనం చూస్తున్నప్పుడు ఒక భయంకరమైనటువంటి కరువు షోమ్రోను అనేటువంటి పట్టణంలో భయంకరమైన కరువు వచ్చింది. ఆ కరువు సమయంలో అరపావు పావురపు రెట్ట ఐదు రూపాయలు, పావు కాదు అరపావు అంటే ఏ వన్ బై ఎయిత్ అన్నమాట, ఎనిమిదో వంతు. పావురపు రెట్ట అనేది ఒక కాయ పేరు, it's it's a fruit, ఒక వేస్ట్ ఫ్రూట్ లాంటిది అనమాట. అంటే nobody interested to eat it, అంత చవక ఫ్రూట్, అంత నిరాదరణ ఉన్న ఫ్రూట్ అన్నమాట. దాన్ని నలభై రూపాయలకు అమ్ముతుంది.
తర్వాత గాడిద యొక్క తల ఎనభై రూపాయలంట. మనం మాట్లాడుతుంది ఇవాళ రేట్లు కాదు, ఎప్పటి రేట్లు? మూడు వేల సంవత్సరాల క్రితం మాటలు మనం మాట్లాడుకుంటాం. ఇంచుమించుగా మూడు వేల సంవత్సరాల క్రితం షోమ్రోను అనేటువంటి ఊరిలో కరువు వచ్చింది. ఆ సందర్భంగా పరిస్థితులు ఎట్లున్నాయి? గాడిద తల ఎనభై రూపాయలు. నా చిన్నప్పుడు అంటే నా బాల్యంలో వేట మాంసము ఎనిమిది రూపాయలు తెలుసు నాకు, ఎయిట్ రూపీస్ కిలో. అంటే మేము ఇంట్లో చిన్నపిల్లలు నలుగురు, పెద్దోళ్ళు ఇద్దరు ఉండేవాళ్ళు. ఒక పావు కేజీ తెచ్చుకుంటే మాకు అమ్మ మంచిగా చేసి పెట్టేది, అంటే రెండు రూపాయలు. అర్ధ రూపాయికి బోటి అమ్మే రోజులు అవి. ఇవాళ ఎనిమిది వందల రూపాయలు రెండు వేల ఇరవై ఒకటి, అంటే హండ్రెడ్ టైమ్స్ పెరిగింది. ఇప్పుడు నాకు యాభై రెండు సంవత్సరాలు, నేను చెప్పేది నా పన్నెండో ఏట అనుకుందా. ఫార్టీ ఇయర్స్లో వన్ హండ్రెడ్ టైమ్స్ పెరిగింది. అర్థమవుతుందా? ఎంత రూపాయల్లో ఇవాళ మనం లెక్కిస్తాం. మరి నలభై ఏళ్లలో అట్లా ఉంటే మూడు వేల సంవత్సరాల క్రితం ఎంత ఉండాలి? ఇంకా అసలు మనకు చిల్లు కాడులు కాడులు ఆ లెక్కలో ఉండాలి కదా. అట్లాంటిది కరువు తీవ్రతను బట్టి ఏమీ దొరకట్లా. అట్లాంటప్పుడు గాడిద తల ఎనభై రూపాయలు. ఇంకా డేంజరస్ కండిషన్ ఏంటంటే, ఇద్దరు స్త్రీలు ఇజ్రాయేలు రాజును పిలిచారు గోడ మీద వెళ్తుంటే. ఆ రాజుగారు కూడాను తన వస్త్రాన్ని చింపుకున్నప్పుడు చూస్తే అతని ఒంటి మీద గోని పట్టుంది. అతని ఒంటి మీద గోని పట్టుంది. అట్లాంటి పరిస్థితి. రాజులు ఊదా వస్త్రం కదా, ఊదా రంగు వస్త్రం ధరిస్తారు, కానీ గోని పట్టు కట్టుకున్నాడు. అది దుఃఖానికి సూచన. ఆ ఇద్దరు ఆడపిల్లలు తల్లులు వచ్చి ఏం చెప్పారంటే, రాజా మా ఇద్దరికి కూడా బిడ్డలు ఉన్నారు, మేమిద్దరం ఏమనుకున్నాం అంటే ఆకలి తట్టుకోలేక ఈ రోజు నీ బిడ్డను వండుకు తిందాం, రేపటి దినం నా బిడ్డను వండుకు తిందాం అని అనుకున్నాము. నిన్న మేము తినేసాము, ఇవాళ అది బిడ్డను దాచేసి కనపట్లేదు అంటుంది.
ఏమిటి? ఆకలి యొక్క తీవ్రతకి సొంత పిల్లలను, గర్భాన కనుక్కున్న బిడ్డల్ని వండుగా తినేశారు. రాజు అది చూచి ఏడ్చి వస్త్రాన్ని చించుకుని ఏడ్చాడు. That's the day, that's the condition. ఆ రోజు అది పరిస్థితి. అట్లాంటప్పుడు ఏడో అధ్యాయం మొదటి ఎలీషా రాజు దగ్గరికి వచ్చి అంటాడు, నా మాట ఆలకించు, యెహోవా సెలవిస్తుంది ఏమిటంటే, రేపు ఈ వేళకు, చాలా జాగ్రత్తగా వినాలి, రేపు ఈ వేళ కంటే ట్వంటీ ఫోర్ అవర్స్కి దేవుడు చెప్తున్నాడు, ఇదే షోమ్రోను ద్వారం దగ్గర రూపాయికి ఒక మానిక సన్నని పిండి, రూపాయికి రెండు మానికల యవలు అమ్మబడతాయి అని చెప్పాడు. ప్రవక్త మాట నమ్మదగినదా? రాజు ఎవరిపై ఆధారపడ్డాడో ఫుడ్ ప్రొక్యూరింగ్ అథారిటీస్. వాడు నవ్వాడు, ఆ అధిపతి నవ్వాడు. నవ్వితే నువ్వు చూస్తావు కానీ దాన్ని భుజించవు అని చెప్పి అతనితో కూడా చెప్పేశాడు ప్రవక్త ఎలీషా. ఏమండి, సమృద్ధి అయిన పంట రావటానికి వర్షాలు రావాలి, వన్ ఇయర్ అవ్వాలి, అప్పుడు కదా పంటలు వచ్చాయి. కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎట్లా వస్తుంది? ఆ యజమాని అంటాడు, ఆ అధికారి, ఆకాశం నుండి దేవుడు తూములు విప్పినా కూడా అది జరగటం అసాధ్యం అంటాడు. ఆకాశమునందు యెహోవా కిటికీలు తెరిచినా ఇది జరుగుద్దా అని చెప్పి దైవజనుడికి ప్రత్యుత్తరం ఇచ్చాడు ఆ అధిపతి. How it is possible? సోదరుడా సోదరి, ఓ పక్కన మనుషులు పిల్లలను కోసుకు తింటున్నారు, మరి యొక్క ప్రక్కన గాడి తలకాయలు తింటున్నారు, వ్యర్థ పదార్థాలు ఫుడ్స్గా తీసుకుంటున్నారు. అట్లాంటి తీవ్రమైన ఆకలి సమయంలో ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళకు సన్నని ఫైన్ ఫ్లో అమ్మబడుతున్నారు. రెండు మానికలు ఎవరు అమ్మబడతాయన్నాడు, ఎవరు అమ్మబడతాయన్నాడు. అయితే అక్కడ దేవుడు ఒక అద్భుతాన్ని చేశాడు. ఆ అద్భుతం ఏమిటి అని అనగా, సిరియనుల దండుపేట. సిరియనుల దండుపేట. అక్కడ విస్తారమైనటువంటి సైన్యము అక్కడ టెంట్స్ వేసుకుని ఉన్నారు.
అయితే ఆ పట్టణంలో నలుగురు కుష్ఠరోగులు ఉన్నారు. ఆ నలుగురు షోమ్రోన్లో ఊరు బయట ఉంటారు. కుష్ఠరోగులు బాయ్కాట్ చేయబడేవాళ్ళు, సోషల్ బాయ్కాట్, సమాజ బహిష్కరణకు గురయ్యేవాళ్ళు. ఎందుకంటే ఆ రోజున అది అంటువ్యాధి ఒక భయం ఉండేది. ఈ నలుగురు కుష్ఠవ్యాధిగ్రస్తులు ఊరు బయట ఉన్నారు. అసలే కరువు, కరువు సమయంలో ఎవడు తీసుకొచ్చి పెడతాడు వాళ్ళకి భోజనం? ఊరు బయట ఉంటే చచ్చిపోతాం, ఊరు బయట ఉంటే చనిపోతాం. పట్టణంలోనికి పోతామా, క్షేమం ఉంది, అక్కడ చచ్చిపోతాం. ఇక్కడ కూర్చుని ఉంటే ఇక్కడ చచ్చిపోతాం. కాబట్టి మనం సిరియనుల దండుపేటలో పోదాం. సిరియన్ల యొక్క దండుపేట అంటే వాళ్ళు మిలిటరీ క్యాంప్ అన్నమాట. అక్కడైనా వాళ్ళు బతకనిస్తే బతుకుదాం, ఏమైనా తిందాం అని చెప్పి ఆ నలుగురు కుష్ఠరోగులు కూడా అక్కడికి వెళ్ళారు. అయితే ఇక్కడ దేవుడు ప్రవక్త ద్వారా చెప్పించాడు కదా, రేపటి దినం అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫైన్ ఫ్లోర్ అమ్మబడుతుంది, ఎవరు అమ్మబడతాయి రెండు మానికలు చెప్పాడు కదా రూపాయికి. అక్కడ ఒక సంభవాన్ని దేవుడు చేశాడు. ఈ కుష్ఠ రోగులు అక్కడికి వెళ్ళటానికి మునిపే దేవుడు వారికి గొప్ప సైన్యము యొక్క శబ్దము, సమూహపు ధ్వని వాళ్ళు వినేటట్లుగా చేశాడు. రథాల ధ్వని, గుర్రాల ధ్వని, సమూహాల ధ్వని సిరియనుల దండుపేటకు వినపడేటట్టుగా దేవుడు చేసేటప్పటికీ ఆ దండుపేటలో ఉన్న వాళ్ళు అనుకున్నారు, హిత్తీయుల రాజులు ఐగుప్తీయుల రాజులకు డబ్బిచ్చి ఇశ్రాయేలు రాజు మన మీదకి తెచ్చేశాడు వాళ్ళందరినీ అని చెప్పి అనుకుని లేచి గుడారంలోనైనా గుర్రాల్లోనైనా గాడిదలోనైనా దండుపేట ఉన్న వాటిని ఏమీ తీసుకోకుండా ప్రాణాలు రక్షించుకుంటే చాలని చెప్పి ఆ చీకటి ఉండగానే ఆ పేట విడిచిపెట్టి పారిపోయారు. సిరియనుల మిలిటరీ క్యాంప్, చాలా ఫుడ్ ఉంది, చాలా ప్రెషస్ రిజర్వ్స్ ఉన్నాయి, ఫుడ్ యొక్క రిజర్వ్స్ ఉన్నాయి. వాళ్ళు అవన్నీ వదిలిపెట్టేసి పిరిగితనంతో పారిపోయారు. కారణం ఏంటంటే ఒక శబ్దం వచ్చింది, గుర్రములు రథముల శబ్దం వచ్చింది. రాజుల రెండవ గ్రంథము రెండవ అధ్యాయం పన్నెండు పద్నాలుగు మధ్యలో చూస్తే మీరు ఏలియా ఆరోహణం అయిపోయాడు ఆకాశానికి. ఆరోహణం అవుతున్నప్పుడు దేవుడు వచ్చాడు, అగ్ని గుర్రాలు అగ్ని రథాలను తీసుకుని. ఇప్పుడు వీళ్ళకొచ్చిన శబ్దం గుర్రాలు రథాలు సమూహం శబ్దమే. సిరియనులను భయానికి విడిచిపెట్టాడు దేవుడు. అంతే, వాళ్ళు పారిపోయారు, ప్రాణాలు చేతపట్టుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అక్కడ ఆహార పదార్థాలు వదిలి వెళ్ళిపోయారు. ఈ కుష్టి వ్యాధిగ్రస్తులు లోపలికి వెళ్ళేటప్పటికీ అక్కడ భోజనం ఉంది, వెండి ఉంది, బంగారం ఉంది, బట్టలున్నాయి. గబగబా కొంత భోజనాన్ని తీసేసుకుని, కొంత పానీయాన్ని తీసుకుని, వెండి బంగారం తీసుకొని వాళ్ళు గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళు పట్టుకుంటారేమో అని ఒక చోట దాక్కు ఒక చోట తల దాచుకున్నారు, దాచిపెట్టేసుకున్నారు. అప్పుడు వాళ్ళు కూర్చుని ఆలోచించు, మనం నలుగురు ఉన్నాం, కానీ అక్కడ ఎంత ఫుడ్ ఉంది, ఎంత గోల్డ్ సిల్వర్ బట్టలు ఉన్నవి, మనం ఎంతకాలం ఉంటాం, కుష్ఠరోగులు, మనం వెలుపటి ఉన్నాం, మనం ఈ రోగంతో చచ్చిపోతాము. We can't eat much, we won't wear any costly suit. మనం బంగారం వెండి వేసుకోము, వస్త్రాలు ధరించు, మరి మనం ఇలా తెచ్చి దాచుకుంటున్నాం. ఇది మనం చేస్తున్నది మంచి పని కాదు. మనం చేస్తున్నది మంచి పని కాదు. అంటే మన స్వార్థం కొరకు మనం మనం మాత్రమే అనుభవించేటట్టుగా తెచ్చుకోవడం మంచి పని కాదు. మనము ఇది శుభవర్తమానము గల దినము నేడు, మనం ఊరుకుంటే ఎట్లా? We must proclaim this good news. ఆకలితో కరువుతో పిల్లలు తింటున్న దుస్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ ఉన్న డే ఇది. ఫ్రీగా దేవుడు శత్రువుల ఆహార పదార్థాలు వదిలేటట్టుగా చేశాడు. ఈ గుడ్ న్యూస్, ఈ గుడ్ డే మనం చెప్పకపోతే ఎట్లా? ఆలోచించుకున్నారు. ఆలోచించుకుని మనం ఊరుకోకూడదనే నిర్ణయానికి వచ్చారు. తెల్లవారే వరకు మనం ఇక్కడే ఉంటే ఏదో ఒక అపాయం సంభవించుద్ది, ఒకవేళ పారిపోయిన వాడు వెనక్కి చెక్ చేసుకుని మళ్ళీ వచ్చేస్తారేమో, కాబట్టి మనమే రాజు దగ్గరికి వెళ్ళిపోదాం, రాజు ఇంటి వారితో సంగతి చెప్పేద్దాం అని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. అందుకే ఈ ప్రసంగానికి పేరు మంచి కుష్టి వ్యాధిగ్రస్తులు, లేకపోతే మంచివారు అనే టైటిల్ పెట్టాం.
ఈ కుష్టి వ్యాధిగ్రస్తులు మంచివారు అని టైటిల్ పెట్టారు. వాళ్ళు రాజు ఇంటికి వెళ్ళి వెళ్ళి చెప్పారు, అయ్యా ఇట్లా ఇట్లా ఉంది, మేము వెళ్ళాము, ఇలా పరిస్థితి ఉంది అని అంటే, రాజు ఏమనుకున్నాడంటే ఇది కూడా ఒక ట్రిక్ అయి ఉండొచ్చు అనుకున్నాడు. మనల్ని సజీవులుగా పట్టుకోవటానికి సిరియనులు ఒక ట్రిక్ వేసారేమని భయపడ్డాడు. అప్పుడు అనువైన వారు చెప్పారే, ఒక నలుగురు పంపిద్దాం, పోనీ ఒక ఐదు ప్రాణాలు పోతే ఏం పోయింది, ఇన్ని ప్రాణాలు ఇక్కడ ఆకలితో చచ్చిపోతున్నారు కనుక ఒక ఫైవ్ సోల్జర్స్ మనం పంపిద్దామని చెప్పి కొంతమంది సైనికుల్ని పంపించారు. వాళ్ళు వెళ్ళి మరలా తిరిగి వచ్చి వాళ్ళు చక్కగా వివరాలు చెప్పారు. సిరియన్లు తొందరగా పోతూ పోయినంత లెక్క పారవేసిన వస్త్రాలు సామాన్లు అన్ని చూసి ఆ దూతలు తిరిగి వచ్చి రాజుతో సంగతి చెప్పినప్పుడు జనులు బయలుదేరారు. ఇక సైనికులు కాదు, జనులు బయలుదేరారు. వెళ్ళి ఆ సిరియన్ల దండుపేటలంతా తీసుకొచ్చారు. With in twenty four hours, రేపటికి ఈ వేళ షోమ్రోనులో సన్నని పిండి ఒక రూపాయి ఒక మానిక, రెండు మానికలు ఎవరు ఒక మా ఒక రూపాయి అమ్మబడుతుంది అని యెహోవా చెప్పిన మాట నెరవేరింది. మరియు జనులు త్రొక్కేసినందున ఆ ద్వారం దగ్గర ఆ దైవజనుడు చెప్పినట్టే ఆ అధిపతి ప్రాణం విడిచాడు. అతను ఆహారం ప్రొక్యూర్మెంట్ డిపార్ట్మెంట్ అధిపతి కదా. ఈ ఆహారం ప్రొక్యూర్ చేసిన దాన్ని జనం తొక్కేసలాటగా వెళ్ళి స్వాధీనం చేసుకునేటప్పుడు వాళ్ళు పాదాలతో తొక్కేసారు. ఇక్కడ చూడండి, జనులు ద్వారముతో తొక్కగా అతడు మరణమాయను కనుక ఆ మాట ప్రకారం అతనికి సంభవించింది. ఎలీషా ఏం చెప్పాడో అది అతనికి సంభవించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కుష్టి వ్యాధిగ్రస్తులు బహిష్కృతులు, వీళ్ళు సామాజిక బహిష్కృతులు, సామాజికంగా బహిష్కరణకు గురైన వారు. ఇక వాళ్ళు బాగుపడే స్థితిలో చచ్చిపోవటం, వాళ్ళకు మరణం తప్ప హోప్ లేదు. అట్లాంటి వాళ్ళు ప్రజల ప్రాణాలు నిలబెట్టడానికి వాళ్ళు మనం చేసేది మంచి పని కాదు, స్వార్థంతో ఆలోచించటం మంచి పని కాదు, సమాజానికి మనం అందించాలి ఈ శుభవార్తని వెళ్ళారు. అలాగే మనం కూడా యెహోవా చేసినటువంటి ఆ గొప్ప మిరాకిల్ ఏమిటంటే శబ్దం.
ఆ శబ్దం వచ్చినప్పుడు శత్రువు పారిపోయాడు. అది ఎందు వాక్యం ఉండెను, వాక్యం అనే శబ్దము. శిలువపై ఆ వాక్యం అనే శబ్దం నరావతారిగా తన శబ్దాన్ని వినిపిస్తున్నప్పుడు సాతానుడు ఓడిపోయాడు. ఇది శుభవార్త. మనుషులందరికీ ఆత్మీయ ఆహారం వాక్యం దొరికింది. రక్షణ గుర్చిన వార్త వెలువడింది. దాన్ని తీసుకుని వెళ్ళాలి, దాన్ని తీసుకుని సమాజానికి అందించాలి. కాబట్టి ఆనాడు కుష్టి వ్యాధిగ్రస్తులు ఎంత మంచిగా ఆలోచించారు. వాళ్ళు నశిస్తున్న వారైనా జీవిస్తున్న వారి కొరకు ఆలోచించారే. అలా ఇవాళ మంచిగా ఎంతమంది ఆలోచిస్తున్నారు. ఈ దినాన ఎంతమంది మంచిగా ఆలోచిస్తున్నారు ప్రజల రక్షణ కొరకు, ప్రజల బ్రతుకుల కొరకు, ప్రజల క్షేమం కొరకు, ప్రజల మేలు కొరకు. ఎవరికి వారు స్వార్థపరులుగా బ్రతుకుతున్నారు. ఇది ప్రమాదకరం కదా స్వార్థం. ఇవాళ మీరు చూడండి, unlimited prices, uncontrolled prices of food items. గాడిద తల ఎనభై రూపాయలు, కారేబు కారేబు కాయ అంటారు దాన్ని, పావురపు రెట్ట అన్నారే, దాని పేరు కారేబు కాయ. అది వ్యర్థ పదార్థం కింద లెక్కిస్తారు. దాన్ని కూడా నలభై రూపాయలు కొనుక్కుంటున్నారు. అట్లాంటి దుస్థితి మధ్య ఈ కుష్ఠరోగులు ఎంత గొప్ప ఆవిష్కరణ చేశారు. ఇవాళ యేసుక్రీస్తు యొక్క సువార్త జీవాన్ని ఇస్తుంది లోకానికని. పీపుల్ are perishing, ప్రజలు నశించిపోతున్నారని కనికరంతో, though it is risk to go to the king's palace, రాజసౌధానికి వెళ్ళటం రిస్క్ అయినా కూడా వాళ్ళు వెళ్ళారే. కుష్ఠరోగులు మంచివారు. అలా మనం లోకంలోనికి వెళ్ళాలి కదా, అలా లోకంలోనికి మనం వెళ్ళాలి కదా, అనేక మందిని బ్రతికించాలి కదా ఆత్మీయంగా. కనుక ఆ కుష్ఠరోగులు చేసింది మంచి పని. స్వార్థంగా ఉండకూడదని తెలుసుకోవటం చాలా మంచి పని. మొదట వాళ్ళు కూడా స్వార్థంగా ఆలోచించారు, ఆ తరువాత వాళ్ళు అర్థం చేసుకున్నారు, దేవుని ప్రేమను వారు ప్రకటించారు.
సోదరుడా సోదరి, దేవునికి అసాధ్యమైంది లేదు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మన పాపముల కొరకు ప్రాయశ్చిత్తం ఉండటానికి తన కుమారుడైన యేసుక్రీస్తుని లోకాన్ని పంపాడు. ఆ యేసు ప్రభు మన కొరకు తన రక్తాన్ని చిందించాడు, తన ప్రాణాన్ని సమర్పించాడు, మన పాపాలకు పరిహారంగా మారాడు. ఆయన అంగీకరించమని పిలుపు మేము ఇస్తున్నాము. మేము మాత్రమే బ్రతుకుట మంచిది కాదు, మీరునూ రక్షించబడాలి, మీరునూ బ్రతకాలి, మీరునూ నిత్య జీవపు వారసులు కావాలనగా యేసునందు విశ్వాసం ఉంచాలి. ఆనాటి కుష్ఠవ్యాధిగ్రస్తులు ఏ విధంగా అయితే శుభవర్తమానము గల దినము మౌనము ఉండకూడదని నిర్ణయించుకున్నారో, ఇది శుభవర్తమానము గల దినము, నేడే రక్షణ దినము. కావున ఎవరును మౌనముగా ఉండక దేవుని యొక్క వాక్యమును ప్రకటించుటకు తీర్మానం చేసుకునవలెనని, ప్రకటిస్తున్నటువంటి వారికి సహకారమిచ్చుటకు తీర్మానం చేసుకునవలెనని. ఈ కుష్టి వారు ఇంత గొప్ప మనసు ప్రదర్శిస్తే కరువు పట్ల, దైవజనుడైన ఎలీషా పట్ల ఆ దేశపు ఇశ్రాయేలు రాజు ప్రవర్తన చాలా చెడ్డగా కనిపిస్తుంది. చూడండి, రాజుల రెండవ గ్రంథము ఆరవ అధ్యాయంలో ఇశ్రాయేలు రాజు ఎలీషా యొక్క తలను నరికించాలని ప్రయత్నం చేశాడు. ఎలీషా తన ఇంట కూర్చున్నప్పుడు రాజు ఒక మనిషిని పంపాడు. ఆ పంపబడిన వాడు ఎలీషా దగ్గర రాకమునిపే అతను ఎందుకు వస్తున్నాడో చెప్పేశాడు ఎలీషా. నా తల కొట్టి తీసుకుని రమ్మని రాజు పంపిస్తున్నాడు. రాజు ఎలీషా తల ఈ దినం అతని పైన నిలుచుంటే దేవుడు నాకు గొప్ప అపాయం కలుగ చేస్తాడు. ఏమిటండి, దైవజనుడు దేవుడు చెప్పింది చెప్పాడు తప్ప దైవజనుడు తన సొంత శక్తితో కరువు తీసుకొచ్చాడా? కాదు. It is a great lesson from God. దేవుడి నుంచి ప్రజలకు ఒక గొప్ప పాఠం వస్తుంటే రాజు సేవకుడి మీద పడి చంపాలంటాడు. కాబట్టి ఇశ్రాయేలును పరిపాలించిన పంతొమ్మిది మంది రాజులు చెడ్డవారే, షోమ్రోను కేంద్రంగా. సొలొమోను తర్వాత అతని కుమారుడు రెహబాము పరిపాలన ప్రారంభిస్తే దేవుడు సొలొమోనుకు చెప్పినట్లుగా రాజ్యము ఉత్తర దక్షిణ రాజ్యాలుగా విడదీశాడు. ఉత్తరం ఇశ్రాయేలు, దక్షిణము యూదా. ఉత్తరము ఇశ్రాయేలు షోమ్రోను ఆధారం చేసుకుని పంతొమ్మిది మంది రాజులు పరిపాలిస్తే అందరూ చెడ్డాళ్ళే, ఒక్కడు మంచోడు.
ఆ ఉత్తర రాజ్యానికి షోమ్రోనులో అధిపతిగా యెరోబాము అనే చెడ్డవాడు లేచి నిలిచి రాజుగా ఉన్నాడు. ఇక ఆ తరువాత అంతా కూడా చెడ్డవారే వచ్చారు. కాబట్టి గమనించండి, రాజు నరహంతకుడిగా మారడానికి చూస్తే కుష్ఠరోగగ్రస్తులు ప్రాణదాతలుగా ఉంటారని ప్రయత్నం చేశారు. రాజు ప్రవక్త తల నరకాలనుకుంటే కుష్ఠరోగగ్రస్తులు ప్రజల ప్రాణాలు నిలపాలనుకున్నారు. Who are blessed? Who are the leaders? పరిపాలనలో రాజు నాయకుడు అవుతాడా, కుష్ఠరోగులు మంచి నాయకులు అవుతాడా? ఆలోచించండి. కాబట్టి మీ పొజిషన్ కాదండి, మీ మనసు ఎలా ఉంది, మీ హృదయంలో ఎటువంటి ప్రేమ ఉన్నది, అది ఆధారం, అది మనకు ప్రాముఖ్యం. నేను మనవి చేస్తున్నాను ముగించేప్పుడు, మంచి మనసు ప్రదర్శన చేశారు కుష్ఠరోగులు. మనము మాత్రం బ్రతకటం కాదు, మనతో పాటు మన ప్రజలను బ్రతకాలి, మనతో పాటు మన దేశము వర్ధిల్లాలి. మన దేశం యొక్క సమస్య, నేషనల్ ప్రాబ్లం, ఫుడ్ ప్రాబ్లం తీర్చబడాలి. అలాంటి ఆలోచనలు మీకు రావాలి. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మీకు దయచేయునుగాక.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.